హాయ్ అండి, రుబ్బు పని లేకుండా అప్పటికప్పుడే మనం 10 నిమిషాల్లో టిఫిన్ రెడీ చేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఒక గ్లాస్ గోధుమ పిండి, ఒక కప్పు ఇడ్లీ రవ్వ తీసుకొని మీ టేస్ట్ తగ్గ సాల్ట్, చిటికెడు కారం వేసి బాగా కలిపేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసి బాగా కలిపేసుకున్నాక ఒక 5 నిమిషాలు అలా నానబెట్టి దాన్ని పక్కన పెట్టుకొని ఒక ఉల్లిపాయ సన్నగా తరుక్కొని చిన్న ముక్కల కింద 4 పచ్చిమిర్చి వేసుకొని బాగా కొంచెం జీలకర్ర వేసుకొని ఈ పిండిలో కలిపేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇదే దోశ అప్పటికప్పుడు మనం రెడీ చేసుకోవచ్చు. పొద్దున్నే పిల్లలు స్కూల్కి వెళ్ళాలి కదా, ఎలాగా బ్రేక్ఫాస్ట్ అనుకున్న వాళ్ళకైతే ఇది సింపుల్గా తయారైపోద్దండి, చాలా బాగుంటుంది. అలాగే నా వీడియోలు మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, Gowri official. లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో మీకు ఎలాగొచ్చింది ఈ దోశలు నాకు కామెంట్ చేయండి. ఇలా స్టవ్ మీద మనం కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకున్నాక కొంచెం వీటెక్కాక ఇలా వేసుకొని దోశని ఇది డబల్ రోస్ట్ కింద కాల్చాలండి, చాలా బాగుంటుంది. మీరు ఏ చట్నీ అయినా వేసుకోవచ్చు దీంట్లో. చూసారా, ఇలాగైతే దోశ రెడీ అయిపోయింది. మరి ఇంకేంది, మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలాగొచ్చిందో.